సౌదీ అరేబియాలోని బదర్ మదీనా మధ్య ముఫరహత్ ప్రాంతంలో మదీనాకు 25 కిలోమీటర్ల దూరంలో యాత్రికులతో వెళ్తున్న బస్సు ఘోర ప్రమాదానికి గురైంది. ప్రమాద సమయంలో బస్సులో 46 మంది ప్రయాణికులుండగా ఒక వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డారు. మిగతా 45 మంది మరణించినట్లు అధికారులు ప్రకటించారు. వీరంతా హైదరాబాద్ వాసులేనని తెలుస్తోంది. ఈ దుర్ఘటనపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సౌదీ అరేబియాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదంలో హైదరాబాద్ కు చెందిన అనేక మంది యాత్రికులు మరణించడం బాధాకరమన్నారు. వారి కుటుంబ సభ్యులకు ఎక్స్ వేదికగా ప్రగాఢ సంతాపాన్ని ప్రకటించారు.
ఇప్పుడే మక్కా దగ్గర జరిగినటువంటి యాక్సిడెంట్ లో దాదాపు 42 మంది చనిపోతే అందులో 16 మంది హైదరాబాద్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం అన్ని రకాల చర్యలు, గల్ఫ్ కోఆర్డినేషన్ కమిటీ అయినటువంటి వినోద్ గారిని, భీమిరెడ్డి గారిని కూడా ప్రత్యేకించి ఆ పనుల్లో పెట్టడం జరిగింది. అన్ని రకాల చర్యలు ప్రభుత్వం పక్షాన్ని తీసుకుంటూ వారికి సానుభూతిని, సంతాపాన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం పక్షాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈ యొక్క దుర్ఘటన, ఈ దుర్ఘటనలో హైదరాబాద్ 16 మంది అక్కడికక్కడే మృతి చెందినారు. వారి మృతి పట్ల సంతాపాన్ని, సానుభూతిని వ్యక్తం చేస్తూ ప్రభుత్వ పక్షాన కూడా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ.